హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు సండే రోజు వ్లాగ్ చూపించబోతున్నానండి. అలానే ఈరోజు నేను శారీస్ అన్నీ wash చేసుకుంటానని చెప్పా కదా సమ్మర్లో. అలానే ఈరోజు పట్టు శారీ wash చేసుకున్నానండి. అంటే నిన్న wash చేసుకున్నాను, ఈరోజు మడతేసుకుంటున్నాను అనమాట. పట్టు శారీస్ని మనం కుంకుడుగాయ కుంకుడుగాయ వాటర్లో ఉతుక్కుంటే చాలా మంచిదండి, ఏమవ్వవు, చాలా మంచిగా క్లీన్ అవుతాయి అనమాట. వాటికి సర్ఫ్ కానీ సబ్బు కానీ ఏం యూజ్ చేయొద్దండి. కుంకుడుకాయలు వాటర్ తీసుకొని పెట్టాలి, లేదా కుంకుడుకాయ పౌడర్ దొరుకుతుంది, పౌడర్ కొంచెం వేసి వాటిని దానిలో పెట్టేస్తే, వాటర్ వేసి దానిలో పెట్టేస్తే మంచిగా అవుతాయండి. ఈ సమ్మర్లో కనుక పట్టు శారీస్ ఇట్లా ఉతుక్కుంటే చాలా బాగా మంచిగా ఉంటాయి. తర్వాత ఐరన్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటాయండి మనకి. వాటికి కం కంపల్సరీ కుంకుడుకాయ అయితేనే పట్టు శారీస్కి బాగుంటుందండి. అందుకని నేను చెప్పాను అనమాట. నేనైతే అలానే wash చేసుకుంటానండి. కుంకుడుకాయ రసంలోనే నానబెట్టి వాటిని కొంచెం ఇట్లా నలిపి ఇంకా వాటర్లో పిండేసుకుంటాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసేసి మేము ఇల్లు చేంజ్ అయ్యాం కదా, ఇవన్నీ అట్లనే పెట్టేసామండి. పక్కన అంతా డస్ట్ పట్టిపోయి ఉన్నాయన్నమాట. అవన్నీ wash చేసుకుంటున్నాను. ఈ బాస్కెట్లు అయితే నేను ఇంతకుముందు ఉల్లిగడ్డలు, ఆలుగడ్డ అవి వేసుకునేదానండి, అల్లం వెల్లిపాయ అవి దీనిలో వేసుకునేదాన్ని. అయితే ఇప్పుడు ఇంకా దేవుడి దగ్గర, ఇంతకుముందు అయితే పాత ఇంట్లో దేవుడి దగ్గర ఒకవైపు పక్కన పెద్ద షెల్ఫ్ ఉండేదండి. రెండు మూడు షెల్ఫ్లు యూజ్ చేసుకునేదాన్ని దేవుడి సామానికి. ఇక్కడైతే నాకు ఇంకా ఒక్కటే షెల్ఫ్ ఉందన్నమాట. అయితే ఇంకా అవన్నీ దేవుడు అన్నీ పడతలేదు నాకు. ఇది యూజ్ చేసుకుందాం అన్నట్లు ఇది wash చేసుకున్నానండి. wash చేసుకుని దేవుడి దగ్గర ఆయిల్ అంటే అవన్నీ కుంకుమ డబ్బాలు అవంటి ఉన్నాయి కదా, కొన్ని కొన్ని ఉన్నాయండి, అవన్నీ దీనిలో పెట్టుకుందామని చెప్పి wash చేసుకొని మొత్తం రెడీ చేసుకుంటున్నాను అనమాట. చూస్తాను దేవుడి రూమ్లో అయితే వీలైతే అవి పెడతాను, లేకపోతే ఇంతకు ముందులానే ఆలుగడ్డ ఉల్లిపాయలైనా వేయటానికి యూజ్ చేసుకుంటాను. ఎలా వీలైతే అలా చేసుకుంటానండి. మొత్తానికైతే ముందు wash చేసుకొని శుభ్రంగా నీట్గా పెట్టుకుంటున్నాను. అయితే ఎస్టర్డేనే wash చేశానండి. కొంచెం మంచిగా ఎండలో పెట్టాను. అండ్ వాటర్ అదంతా శుభ్రం క్లీన్ అయ్యి మంచిగా అయిద్దని చెప్పి ఎండకు పెట్టి ఆరిన తర్వాత దీన్ని ఫిట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా మంచిగా యూజ్ అయిద్దండి ఇది. ఇంకా మనం ఉల్లిపాయలు కానీ ఆలుగడ్డ వేస్తే మంచిగా ఇట్లా మంచిగా ఉంటుంది, ఆరుతుంది అనమాట. ఇంకా గాలి తగులుతుంది కదా, ఉల్లిపాయలు అవి పాడవకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సండే రోజు చికెన్ అండి, చికెన్ బగారా రైస్. ఆల్రెడీ నేను ఇది వీడియోలో పెట్టాను, చాలాసార్లు పెట్టాను అనమాట. అందుకని క్లియర్గా ఏం చూపించట్లేదు, జస్ట్ ఈరోజు వంట వరకు చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ క్యారెట్, కీరా, సమ్మర్ కదా కంపల్సరీ ఇవన్నీ తీసుకోవాలండి. ఆనియన్, లెమన్ అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.